హాయ్ అండి, అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు అండి. అందరు పండగ చాలా బాగా జరుపుకోవాలి. అలాగే మేము కూడా చాలా బాగా జరుపుకున్నాము. మీరంతా ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా చాలా చాలా బాగుండాలని దేవుణ్ణి వేడుకున్నామండి. అలాగే ఈరోజు మా ఇంట్లోనైతే ఒడి బియ్యం అండి. ఒడి బియ్యం మా చెల్లెలకి, అలాగే మా అక్కకి ఇద్దరు కలిసి ఒడి బియ్యం పోస్తున్నారు. ఒకసారి చూడండి ఒడి బియ్యం పోసేది. ఇట్లా క్రిస్టమస్ పండగ వస్తే మా అమ్మ ఖచ్చితంగా ఒక ఇద్దరికన్నా ముగ్గురికన్నా ఒడిబియ్యం పోస్తూ ఉంటుంది. ఈసారి వాళ్ళిద్దరికీ పోసిందండి. ఆడ పోసేదైతే మా అన్న కోడలండి. ఒడిబియ్యము ఫస్ట్ టైం పోసింది, తర్వాత నేను పోసినాను. ఇట్లా ప్రతి సంవత్సరం ఒకరికో ఇద్దరికో ఒడిబియ్యం పోస్తూ ఉంటారండి మా ఇంట్లోన, మా అమ్మ వాళ్ళ ఇంట్లో. అలాగే ఆకులు, ఒక్కలు, పండ్లు, పూలు ఇలా ఒళ్ళో పెట్టేసి ఇట్లా 5 మంది పెడతామండి. 9 మంది అయినా పెట్టచ్చు. అలాగే 9 ఇంట్లకైనా తిరగచ్చు, 5 ఇంట్లకైనా పోవచ్చండి. మేము పెట్టేది చూసి మా పిల్లలు కూడా పెడుతున్నారు వాళ్ళకి బియ్యము. ఒకసారి చూడండి.
నేను తినకూడదు, నువ్వు వచ్చినావు కదా.
అలాగే వడిబియ్యం పోసేటప్పుడు అందరం అయితే చాలా చాలా హ్యాపీగా ఉన్నామండి. చూడండి ఒకసారి. అట్లానే మా అన్న కొడుకు కూడా పోసినాడండి, మా విజ్జి. అలాగే 5 మంది పోసినామండి ఒడిబియ్యం మేము. ఈడ పోసే పాప మా అక్క కోడలండి, మా పెద్దక్క కోడలు, పెద్ద కోడలు. నా పక్కన కూర్చునే చిన్న కోడలు అండి, మా పెద్దక్క చిన్న కోడలు. ఇక్కడ మా అమ్మ.
మా అమ్మ ప్రతి సంవత్సరం ఇట్లా ఒడిబియ్యం పోస్తూ ఉంటాం ఆడపిల్లలకని చెప్తుంది. అక్కడ బాగా గలవగలవ ఉన్నందుకు నేను మళ్ళీ వాయిస్ చెప్పినాను. అక్కడ నిలవ అనేది మా వదిన. మాదైతే చాలా చాలా పెద్ద ఫ్యామిలీ అండి. మా ఇంట్లోనే ఏ చిన్న ఫంక్షన్ జరిగినా అందరం కలిసి చేసుకుంటాము. నేను ఇంతకుముందు మా అత్త వాళ్ళ తరపు నుంచి చూపించాను కదండి, పుట్టి ఎంటికలు అప్పుడు తీసినది. అక్కడ మా అత్త వాళ్ళ తరపు నుంచి అండి. ఇది నా తరపు నుంచి మా అమ్మల ఫ్యామిలీ ఇది, అది మా అత్తమ్మల ఫ్యామిలీ. ఇక్కడ కూడా పెద్ద ఫ్యామిలీ, అక్కడ కూడా చాలా పెద్ద ఫ్యామిలీ. అలాగే మంచి మంచి పిండి వంటలు కూడా చేసినామండి, ఒకసారి చూపిస్తామండి. భక్షాలు అందరికి ఇష్టమైన భక్షాలు, నాకు కూడా చాలా ఇష్టము. ఆల్రెడీ మేము తినేసినాము. అలాగే అలాగే మురుకులు
పువ్వులు,
అవి, అలాగే కర్జికాయలు, అలాగే అత్రాసలు. అలాగే అత్రాసలు కూడా చేసినామండి. చారు, చిత్రాన్నము, ఆలుగడ్డ కూర. ఇవేనండి అత్రాసలు, ఇందాక చెప్పినా కదా. పండగ అంటేనే పిండి వంటలండి. ఇంకా చాలా వంటలు చేసినామండి. ఇప్పుడు ఈ వీడియో అయితే సాయంత్రం ఒడిబియ్యం అప్పుడు తీసినాము. వంటలు చేసి చేసి అబ్బా ఎంత అలసిపోయినాము. పండగలు వస్తే సంబరం కన్నా వంటలు ఎక్కువ ఉంటాయి. వంటలు ఒక సంబరం మనకి. ఇక్కడ పోసేది మా అక్క కోడళ్ళండి ఇద్దరు వడిబియ్యము. మా పిల్లలు చూడు ఎట్లా చాటలో బియ్యం వేసిన కూడా తీసేస్తున్నారు.
ఇంకా వాళ్ళైతే ఇంక ఇంటికి పోతున్నారండి ఒడిబియ్యం పోసుకొని. ఇక్కడ కడపమాను మొక్కేదైతే మా చెల్లెలండి, ఆమెనే లాస్ట్ మా ఇంట్లోన, నా తర్వాత ఆమె. ఒడిబియ్యం అయిపోయి చీకటి పడింది. అయినా వాళ్ళ ఊర్లు దగ్గర దగ్గరనే. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.